ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యాము నిర్మాణం చేయాలని చైనా నిర్ణయించుకుంది. ఇప్పటి వరకు ప్రపంచంలో అతిపెద్ద డ్యామ్ ఏదేనంటే త్రీ గోర్జెస్ డ్యామ్ అనేది చిన్నప్పటి నుంచి మనమంతా కూడా చదువుకున్న విషయం మీకు తెలుసు. ఈ రోజుకి ఆ డ్యామును మించిన నిర్మాణం ప్రపంచంలో ఏ దేశము చేయలేదు. తన రికార్డును తనే బద్దలు చేసుకుంటూ దానికంటే మూడు రెట్లు మించిన సామర్థ్యంతో జల విద్యుత్ ప్రాజెక్ట్ని చైనా చేపట్టింది. దాదాపు నూట ముప్పై ఏడు బిలియన్ డాలర్ల ఖర్చుతో టిబెట్ దగ్గర బ్రహ్మపుత్ర నది మీద, మన దేశంలో బ్రహ్మపుత్ర నదిగా పిలుస్తాము, చైనాలో యార్లాంగ్ జంగ్బో పేరుతో ఆ నదిని పిలుస్తారు. ఇది ఆ ప్రాంతంలో, టిబెట్ ప్రాంతంలో నిర్మాణం చేయబోతా ఉన్నారు. ఏడాదికి మూడు వందల బిలియన్ కిలోవాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేయబోతా ఉన్నారు. ఈ నది ప్రవాహ వేగాన్ని పెంచడానికి నాలుగు నుంచి ఆరు పెద్ద సొరంగాల్ని ఇరవై కిలోమీటర్ల మేర నిర్మాణం చేశారని చెబుతున్నారు. ఈ సొరంగాల వెంబడి సెకనుకి రెండు వేల క్యూబిక్ మీటర్ల ఫోర్స్తో నీరు ప్రవహిస్తుంది అని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎనభై ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ కిలోవాట్స్ విద్యుత్తుని త్రీ గోర్జెస్ డ్యామ్ ద్వారా ఉత్పత్తి చేసే చైనా రాబోయే రోజుల్లో ఏడాదికి మూడు వందల బిలియన్ కిలోవాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేయబోతా ఉంది అని అంటున్నారు. ఇది పర్యావరణానికి హితంగా ఉంటుందని, చైనా భద్రతకి తోడ్పడుతుందని చైనా ప్రకటించింది. ఈ డ్యాము నిర్మాణం కారణంగా భారతదేశం మీద ఒత్తిడి పెరుగుతుంది, ఇది భారత్కి ప్రమాదకరంగా కూడా తయారవుతుంది అని చెప్పిన విమర్శలు కూడా కొన్ని పత్రికల్లో వచ్చాయి. పైనున్నటువంటి బ్రహ్మపుత్ర నదిని అడ్డు వేసుకున్న తర్వాత చైనా ఏమి చెబితే అది చేయాల్సిన పరిస్థితి వస్తుంది. లేదంటే కొన్ని సందర్భాల్లో విద్వేషాలు పెరిగినప్పుడు చైనా గనక ప్రమాదకరంగా వ్యవహరిస్తే ఆ నీటిని నిలువ చేసో నీటిని వదిలేయడమో చేస్తే అది చాలా పెద్ద ప్రభావం పడుతుంది. ఈశాన్య రాష్ట్రాలు దాదాపు మునిగిపోయేంత ప్రమాదం జరుగుతుందని కూడా మీడియాలో విశ్లేషణలు వస్తున్నాయి. వీటిలో ఉన్న నిజానిజాలెంత, లేదంటే భారత ప్రభుత్వం అయితే ఇంతవరకు ఏ రకమైనటువంటి ప్రకటన చేయలేదు. ఇప్పటికే ఈ నిర్మాణం గురించి గత రెండు ఏళ్లగా చర్చలో ఉంది. దానికి పూర్తి ఆమోదాన్ని ఇప్పుడు చైనా ప్రకటించింది. రాబోయే రోజుల్లో వేగంగా ఈ నిర్మాణ పనులు చేపట్టబోతున్నామని చెప్పి ఆ ప్రకటన సారాంశం. భారత ప్రభుత్వం దీని పట్ల ఏ రకంగా స్పందిస్తుందో మనం చూద్దాము. కానీ వాస్తవంగా మనము మిగిలిన విషయాలు పక్కన పెడితే అత్యున్నతమైనటువంటి సామర్థ్యంతో ఒక సైంటిఫిక్గా ఒక్క నీటి బొట్టును కూడా వృధా చేయకుండా ఆ నీటి నుంచి తమకున్నటువంటి వనరులతోనే ఒక మూడు వందల బిలియన్ల కిలోవాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేయడం అంటే ఒక అసాధారణమైనటువంటి దీన్ని అసాధారణమైన ఏ విషయాన్నైనా సాధ్యం చేయడంలో చైనా ఒక రకంగా ప్రపంచానికే ఆదర్శంగా ఉంది. ఒక్క ఈ డ్యాము నిర్మాణం ఒకటే కాదు, ఈ కాలంలో సైన్సు విజ్ఞాన శాస్త్రాల్లో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలు నెలకొల్పడం, కొత్త విషయాల్ని కనిపెట్టడంలోనూ, లేదంటే ఈవెన్ స్పేస్ టెక్నాలజీ మీద ఇప్పటి వరకు అమెరికా ఆధిపత్యమే ఉండేది. కానీ ఈ కాలంలో స్పేస్ టెక్నాలజీ లేదా స్పేస్ మీద ఆధిపత్యం వహించడంలో లేదా అమెరికా కంటే అత్యున్నతమైనటువంటి సామర్థ్యాన్ని కనపరచడంలో కూడా చైనా మంచి పాత్రని పోషిస్తుంది అని చెప్పి ఇప్పటి వరకు విశ్లేషకులు చెబుతూ విశ్లేషణలు చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఉత్పత్తి పెంపుదలలోనూ, నిరుద్యోగాన్ని తగ్గించడంలోనూ, మానవ వనరులను వినియోగించుకోవడంలోనూ చైనా అద్భుతమైనటువంటి పాత్రను పోషిస్తోంది. చైనాను మినహాయించుకొని ఈరోజు ఆర్థిక వ్యవహారాలు నడపలేని స్థితికి ప్రపంచం నెట్టివేయబడుతోంది. మన దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరంభ దినాల్లో చైనాతో ఘర్షణ వైఖరి అవలంబించి చైనా ఉత్పత్తుల్ని వినియోగించకూడదు అని చెప్పి ఈ దేశంలో ప్రజల మనోభావాల్ని రెచ్చగొట్టడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేసిన విషయం మనకు తెలుసు. అదే చైనా ఈరోజు ఎగుమతులు దిగుమతులను చూసినప్పుడు చైనాని మినహాయించుకొని చైనా వస్తువులు లేకుండా మనము నడపగలిగిన పరిస్థితి కూడా లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు నిజంగానే బీజేపీ వాళ్ళనో లేదా కేంద్ర ప్రభుత్వ పెద్దలను చైనాతో సంబంధం లేకుండా నడపగలమని చెప్పగలిగే పరిస్థితి లేదు. అమెరికా ట్రంప్ హయాంలో ఇదే రకమైనటువంటి ప్రకటనలను చేసింది. కానీ ఆచరణలో అది కుదరని పని అనే విషయం అర్థమైంది. ఈవెన్ అమెరికాలో కూడా ఈరోజు చైనా వస్తువులదే ఆధిపత్యంగా ఉంది అన్నటువంటి పరిస్థితి. ఇదే ఇది ఎలా సాధ్యమైంది? పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. మనకు స్వాతంత్రం వచ్చిన రెండేళ్ల తర్వాత చైనాకి స్వాతంత్రం వచ్చింది. మన తరువాత స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఈరోజు ప్రపంచాన్నే శాసించగలిగిన స్థితికి ఏ రకంగా అభివృద్ధి చెందారు. మనం ఇప్పటికీ రూపాయి పతనం ఏ రకంగా ఉందో మనం చూస్తున్నాము. రోజు రోజుకి ఈ పతనం పెరుగుతోంది తప్ప మోడీ అధికారంలోకి వచ్చిన మొదట్లో అరవై ఎనిమిది రూపాయలు ఉన్నటువంటి రూపాయి విలువ అరవై ఎనిమిది డాలర్లకి అరవై ఎనిమిది రూపాయలతో ఒక డాలరు వస్తున్న పరిస్థితి నుంచి ఈరోజు ఎనభై ఆరు రూపాయల దాకా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒక్క డాలర్కి మన దేశ రూపాయి విలువ ఎనభై ఆరు రూపాయలుగా మారిపోయింది. ఈ విలువ మోడీ అధికారంలోకి వచ్చిన రోజుల్లో అరవై ఆరు రూపాయలుగా ఉండేది, ఇరవై రూపాయల అదనంగా పెరిగిపోయింది. కానీ మోడీ ప్రభుత్వం, మోడీ పెద్దలందరూ కూడా ఎన్నికలకు ముందు, ఈ పదేళ్లకు ముందు రూపాయి బలాన్ని పెంచుతాము, రూపాయి పతనాన్ని ఆపుతాము అని చెప్పి పదే పదే ప్రకటనలు చేశారు. ఈరోజు చూస్తే రూపాయి విలువ మరింత దారుణంగా పడిపోతుంది. ఈ కారణంగా మన విదేశీ నిల్వలు కూడా కరిగిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి సమస్యలు అనేకం మన ముందు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కానీ వీటన్నిటికీ భిన్నంగా ఈరోజు చైనా ఒక బలమైనటువంటి శక్తిగా పెరిగింది. తన కరెన్సీని విలువను కూడా బాగా పెంచుకున్నది. ఈరోజు చైనా ఒక ఆదర్శవంతంగా అందరికీ కనిపిస్తుంది. ఈరోజు మనకంటే జనాభాలో రెండవ స్థానానికి పడిపోయింది చైనా. మనమేమో ప్రపంచంలోనే అగ్రశ్రేణి జనాభాగా ఉన్నటువంటి మన దేశమేమో ఇప్పటికీ తీవ్రమైనటువంటి ఆకలి, నిరుద్యోగం, తీవ్రమైనటువంటి సమస్యలతో, పేదరికంతో అల్లాడిపోతున్నటువంటి దేశంగా ఉన్న మనమేమో ఇప్పటికీ కులం పేరుతో, మతం పేరుతో, భాషల పేరుతో కొట్లాడుకోవడానికే సరిపోతుంది సమయం అంతా. కానీ మన పక్కనే ఉన్నటువంటి దేశం అద్భుతాలు సాధిస్తున్నటువంటి విషయం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు తాజాగా ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యాముని నిర్మాణం చేస్తున్న ఘనతను కూడా ఈరోజు చైనా చేపట్టిందనే విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.